సో ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇవాళ అయితే మీకు ఒక కొత్త ఫుడ్ స్టాల్ అయితే చూపిస్తున్నా. సో త్రీ మంత్స్ అవుతుందంట అంకుల్ వాళ్ళు పెట్టి. సో చూసుకోవచ్చు, పబ్లిక్ అయితే చాలానే ఉంది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఫుడ్ తింటున్నారు, ఎందుకంటే అంత టేస్ట్ బాగుంది కాబట్టి. బాగున్నారక్క?
బాగున్నాం.
ఏమేమి ఉన్నాయి స్పెషల్?
చికెన్, బోటి, గుడ్లు అన్నీ.
చికెన్, బోటి, గుడ్డు అన్నీ ఉన్నాయి. ఎట్లా కాస్ట్ ఎట్లా?
నాన్ వెజ్ అయితే హండ్రెడ్, వెజ్ అయితే వెజ్ అయితే ఎనభై రూపాయలు.
నాన్ వెజ్ అయితే హండ్రెడ్, వెజ్ అయితే ఎనభై రూపాయలు. అన్లిమిటెడ్ అక్క?
అవును.
అన్లిమిటెడ్ అంట. సో చూసుకోవచ్చు, మనకు ప్లేటింగ్ కూడా బాగానే చేస్తున్నారు. సో మీరు ఇద్దరే చేస్తారా వంటలు?
అవునవును.
అవునా? ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మీకు దీంట్లో అయితే ఫుల్ అడ్రస్ అయితే ఉంది. ఎక్కడక్క అడ్రస్?
మల్కం చెరువు దర్గా.
బల్గం చెరువు దర్గా. సో అన్న చూడండి రైస్ ఎంత మంచిగా పెడుతున్నాడో. ఎట్లా రోజు ఎన్ని కిలోలు వండుతారు అక్క?
పది పదిహేను కిలోలు
పది పదిహేను కిలోల మొత్తం ఉడుస్తుందా?
పోతుంది.
పోతుంది. ఎట్లా పార్సల్ కూడా అంతేనా?
అది
సో చాలా పబ్లిక్ అయితే ఇక్కడ ఆగి మరీ తింటున్నారంటే టేస్ట్ అంతా బాగుంది. సో మీరు కూడా తినండి ఈ రూట్లో ఎవరన్నా వెళ్తే మంచిగా. సో మనకు పెరుగన్నం, పాపడాలు పాపడాలు మంచిగా ఉన్నాయి చిన్న చిన్నగా. సో ఇక్కడ అంకుల్ కూడా గ్యాస్ బండి ఆపి మరి అంకుల్ ఆకలేస్తుంది అయితే అంకుల్ ఇక్కడ ఆగి తింటున్నాడు. అంకుల్ టేస్ట్ ఎలా ఉంది అంకుల్? బాగుందా? రోజు ఇక్కడే తింటున్నారా? అవునా?
కట్టేస్తాను ఒక నిమిషం.
సో ఆలుగడ్డ వంకాయ కూర, ఇది వచ్చేసి పప్పు కూర. అంకుల్ మీరు ఇంత స్మార్ట్ ఉన్నారు, ఫేస్కి ఏం పెడతారు అంకుల్? నిజంగా చాలా స్మార్ట్ కనిపిస్తున్నారు ఇవాళ. సో అంకుల్ కనుక మీకు స్మార్ట్ కనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.